కాంగ్రెస్ జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. ప్రజాపాలన వర్ధిల్లాలి. రైతు సంక్షేమ ప్రభుత్వం జై కాంగ్రెస్. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినటువంటి అనతి కాలంలోనే, కేవలం పద్దెనిమిది కాలంలోనే పద్దెనిమిది నెలల కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా, దాంతోపాటు ప్రత్యేకంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు, మంత్రివర్యులు అన్ని రంగాలలో ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశగా దాదాపుగా ఇప్పటికే పన్నెండు వందల పై చిలుకు కోట్ల నిధులతోటి ఈ యొక్క కాన్స్టిట్యూన్సీని డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క సందర్భంగా రేపు అనగా ఇరవై ఏడవ తారీఖు నాడు హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రానికి మంత్రివర్యులతో పాటు ఇంకొక ముగ్గురు మంత్రివర్యులు దామోదర్ నరసింహ గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా వస్తున్నటువంటి ఒక సందర్భంలో ఇంకా కూడా రేపు రాబోయే కాలం లోపల అధిక నిధులు ఆయా మంత్రుల నుంచి మనం తీసుకొని ఈ యొక్క ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసే దిశగా ఇప్పుడున్నటువంటి యొక్క శాసనసభ్యులు, మంత్రివర్యులు ఆలోచన చేస్తుండ్రు. దానికి ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో, అందులో ముఖ్యంగా చిగురుమామిడి మండలంలో ఉన్నటువంటి యొక్క కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో తరలి రావాలి, ఘన స్వాగతాన్ని పలకాలని చెప్పి ఈ యొక్క సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వం గత ప్రభుత్వం లేని గత ప్రభుత్వం చేస్తున్నటువంటి యొక్క పథకాలను ఒకవైపు అమలు చేస్తూనే అదనంగా ఇవాళ పది సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు ఇచ్చినటువంటి ఒక పాపాన పోలేదు. ఈరోజు మనం దాదాపు చిగురుమామిడి మండలంలో ఒక ఆరు నుంచి ఏడు వందల పైచీలకు కొత్త రేషన్ కార్డు ఇచ్చాం. సన్న బియ్యం ఇస్తాను ప్రతి ఇంటికి. గతం లోపల దొడ్డు బియ్యం ఇస్తే వాళ్ళు తినలేక కుక్కిపోయినటువంటి ఒక బియ్యము ఇప్పుడు ఏది అమ్ముకునేటువంటి ఒక తరుణంలో ఇప్పుడు సన్న బియ్యం ఇస్తే చాలామంది బడుగు బలహీన వర్గాలు ఇప్పుడు ఆనందంగా హ్యాపీగా ఉంటుండ్రు. అదేవిధంగా రైతు భరోసా కూడా ఈ ఆయా గ్రామాలలో ఎంతమంది రైతులకు ఎన్ని వేల రూపాయలు, ఎన్ని లక్షల రూపాయలు రుణమాఫీ అయ్యేది. ఏ రుణమాఫీ అయిన దాన్ని ఖచ్చితంగా మేము గ్రామ పంచాయతీలో డిస్ప్లే చేసినాం. ఇంకా అక్కడక్కడ ఎవరైనా రాని వాళ్ళు ఉంటే మా మా దృష్టికి తీసుకొస్తే మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి రుణమాఫీ అయ్యేటువంటి ప్రయత్నం చేస్తాం. దాంతోపాటు రైతు భరోసా కూడా తొమ్మిది రోజులలోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలను ఈ ఈ యొక్క ఏ తెలంగాణలో ఉండేటువంటి యొక్క రైతులకు భరోసా ఇచ్చినటువంటి యొక్క ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ యొక్క సందర్భంగా రేపటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కోరుకుంటూ అందరికీ పేరు పేరు నమస్కారాలు. జై కాంగ్రెస్.